చాలా ఉధృతంగా ఉంది. అసెంబ్లీ కానీ ఇతరత్ర ఎన్నికల్లో చాలా ప్రలోభం ఉండాలి. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే కొంత డబ్బులు పెంచింది. కానీ తండోపర తండాలు జనం స్వచ్ఛందంగా రావటం అనేది ఆశ్చర్యం. ఈరోజు ఇక్కడ ఈ బూత్లో ఆల్మోస్ట్ 75% పోలింగ్ అయింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావాలి, మోడీ గారి చేతుల్నే దేశం సురక్షితంగా ఉంటుంది, మోడీ గారు ఉంటేనే సబ్కా సాత్ సబ్కా వికాస్ అవుతుందనే ఏకైక లక్ష్యంతో పార్టీలకు అతీతంగా ప్రజలు వచ్చి ఓటేస్తున్నారు. అదేవిధంగా నా అభ్యర్థి నన్ను కూడా ఏంటంటే చాలామంది ఆల్ పార్టీ క్యాండిడేట్గా చూడటం, గతంలో చేసినటువంటి అభివృద్ధి పనులు, గతంలో నేను ఓడిపోవటం, అరే తప్పు చేశామని ఒక భావన, వీటన్నిటితో కూడా ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బోరా ఉండాలని ఒక దృక్పథంతో ఇంత మంచిగా ఓటింగ్ అవుతుంది. ఖచ్చితంగా గెలుస్తాం, భారీ మెజార్టీతో గెలుస్తామని నమ్మకం ఉంది. ఖచ్చితంగా గెలిచిన తర్వాత పార్టీలకు అతీతంగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పనిచేయడం జరుగుతుంది.
ఓకే, వాళ్ళు ఉండి ఇట్లా సంగతి గ్యారంటీలు ఉన్నాయి, మేము అమలు పరుస్తున్నాం కాబట్టి మాకే స్పందనిస్తున్నారు అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. దాని గురించి మీ కామెంట్ ఏంటి?
సో నిజంగా చెప్పాలంటే ఆ గ్యారంటీ అనేది కొన్ని అసెంబ్లీ వరకు మోసం చేసింది. ఇట్లా ఇంగ్లీష్లో వస్తారు, తెలుగులో వస్తారు, ఇంగ్లీష్ సామెత తెలుగులో చెప్తారు. ఒకరిని జీవితకాలం మోసం చేయొచ్చు, అందరినీ కొన్నిసార్లు మోసం చేయొచ్చు, కానీ అందరినీ అన్నిసార్లు మోసం చేయలేము. పాపం కాంగ్రెస్ పార్టీ అది గుర్తించలేదు. అది 6 గ్యారంటీలు కాదు, 6 మోసాలను ప్రజలు అర్థం చేసుకున్నారు. ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. ఇంకేం ఉచిత బస్సు కూడా 50% 70% బస్ సర్వీస్ తగ్గించి ప్రజల్ని అనేక ఇబ్బందులు పెడుతున్నారు. కిక్కిరిసి ప్రజలు కొట్టుకుంటున్నారు, భర్తలు కొట్టుకుంటున్నారు, జుట్లు పట్టుకొని పీక్కుంటున్నారు, ఆటోలు రోడ్డు పాలయ్యారు, ఆటో డ్రైవర్లు. అందుకొరకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయారు ప్రజలు. ఏదైతే రుణమాఫీ కానీ, 15,000 ఇది కానీ, క్వింటల్కు 500 బోనస్ కానీ, ఏదైతే కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎక్స్ట్రా కానీ, ఇవన్నీ చేయలేదు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం పోయారు. సాక్షాత్ ముఖ్యమంత్రి అన్నారు కదా, మా దగ్గర ఖాళీ కుండలు ఉన్నాయి, ఖాళీ కుండలు నువ్వు చేసేది ఏముంది? ఇక లంక బిందెలు తేవాలంటే బూర నర్సయ్యగౌడ్ గెలవాలి కదా. అందుకొరకు ఇంకా మిగిలిన ఉన్న వాళ్ళు వెంటనే వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ఇటు బూర నర్సయ్య గౌడ్ని గెలిపించి మోడీ గారిని బలోపేతం చేయాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.